నాగిరెడ్డిని కలిసిన బిఆర్ఎస్ నాయకులు వెనక్కి తీసుకోవాలని డిమాండ్ ఈ మేరకు పార్టీ తరఫున లేఖ అందజేసిన బిఆర్ఎస్ ప్రతినిధులు ప్రభుత్వ బకాయిలపై వివరాలు అడిగిన నేతలు పదమూడు వందల యాభై మూడు కోట్ల మహాలక్ష్మి పథకం బకాయిలు పెండింగ్ లో ఉన్నాయని ఎండికి తెలిపారు తొమ్మిది వేల రెండు వందల నలభై ఆరు కోట్ల ఆర్టీసీ గ్రేట్ ను విడుదల చేసినట్లు తెలిపిన బిఆర్ఎస్ నేతలు కానీ ఈ ప్రభుత్వం ఆర్టీసీని ముంచేలా కుట్ర చేస్తుందని నాయకులు అన్నారు మొత్తంగా ఆర్టీసీని ప్రైవేట్ కు అప్పగించే కుట్ర జరుగుతుందని

వాళ్ళు ఇప్పుడు నష్టాలు వచ్చినాయని చెప్తున్నారు నష్టాల పేరు మీద ప్రైవేటైజేషన్ కార్గోనిచ్చేసినారు కార్గో తర్వాత నెక్స్ట్ ఎలక్ట్రిఫికేషన్ ఆ తర్వాత మొత్తం ఆర్టీసీ ఏమైతుంది నెక్స్ట్ అల్టిమేట్ స్టేట్ మొత్తం ప్రైవేటైజేషన్ ఎట్లంటే మీకేం తెలుసు మీకు వెళ్ళినప్పుడు తెలియదండి అంతే

సంచలన జల్పిసి చేందండి చూడండి మనం ఉ리고 తెలుసా ఐడి రైట్ సబ్ నేను బైలెస్ चेंडी చేదైపి గన ఫస్ట్ చార్జ్ లకిచండి చార్జ్ అవుతుంది హాయ్